పార్టీ ఆఫ్ ఇండియా నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతున్నాను. ఏదైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ప్రజలకి వీళ్ళు చెప్పిన పథకాలు ఇచ్చినట్టు ఇస్తున్నారు. కానీ వీళ్ళు నిజస్వరూపం ఏంటంటే, వెనకాల నుంచి ఏదైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలాన్ని అన్నిటినీ వీళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ నాయకులకి, చిన్న చిన్న నాయకులు ఆ స్థలాలు కబ్జా చేస్తున్నారు. అలాగే స్వర్ణాల చెరువు, అది నెల్లూరు జిల్లాకి మొత్తానికి ఒక పెద్ద చెరువు అది. దాన్ని వీళ్ళు ఒకటి ఒకటిగా కబ్జా చేసుకొని వస్తున్నారు. దీన్ని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఖండిస్తుంది. మీరు వెంటనే ఇలాంటి పనికిరాని పనులు మానుకోవాలని మేము హెచ్చరిస్తున్నాము. అలాగే దీని గురించి జిల్లా కలెక్టర్కి మెమోరం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించారు. అతి త్వరలో అక్కడ సర్వే చేసి ఒక నెలలో మొత్తం ఎవరెవరు కబ్జా చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని మమ్మల్ని హామీ ఇచ్చారు.